భారతదేశ రక్షణ ప్రశ్నార్థకం చేస్తూ అనేక సందర్భాల్లో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మన దేశ సైనికుల్ని తలలు తీసి పట్టుకు వెళ్ళే సందర్భాలు మనం ఎన్నో చూసాం. కానీ ఈ రోజున మనకు సమర్థవంతమైన నాయకత్వం సైనికులకి అందించడం వలన మన వీర సైనికులు వీర వ్యవహారం చేసి శత్రు దేశాన్ని మట్టి కరిపించిన విధానాన్ని మనందరం కూడా చూసాం. ఆత్మనిర్భర్ భారత్ అనే కార్యక్రమంలో భాగంగా నరేంద్ర మోడీ గారు స్వదేశీ పరిజ్ఞానంతో అనేక మిసైల్స్ని, క్షిపణుల్ని తయారు చేసేందుకు అనేక నిధుల్ని మన డిఆర్డిఓ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన రంగానికి ఇవ్వడం, దాని ద్వారా ఆకాశ్ క్షిపణి అనే ఒక క్షిపణి తయారు చేసి ఈ రోజున ఆకాశ్ క్షిపణి శత్రు దేశాన్ని చావు దెబ్బతీసింది. ఇదంతా కూడా కేవలం మన స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన మిసైల్స్. అదేవిధంగా రష్యా భారతదేశ సంయుక్త సహకారంతో బ్రహ్మోస్ అనే ఒక క్షిపణిని తయారు చేసి దాని ద్వారా ప్రపంచానికి భారతదేశం శక్తివంతమైన ప్రమాదకరమైన ఆయుధాలను ఉన్న దేశంగా ఈ రోజున ప్రపంచమంతా కూడా చూడటం జరిగింది. ఈ విధంగా మన సైన్యానికి మనకి పూర్తి మద్దతును ప్రకటించి రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా మనందరికీ కూడా అనేక విషయాల్లో ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఆర్థిక రంగంలోని, సైనిక రంగంలోని మన దేశాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్న విధానం మనం చూసాం.